Organisation of Islamic Cooperation Islamic దేశాల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి ఏర్పడిన అంతర్జాతీయ సంస్థ. 1969లో స్థాపించిన ఈ సంస్థకు ఐక్యరాజ్య సమితి తర్వాత రెండవ అతిపెద్ద అంతర్ ప్రభుత్వ సంస్థగా గుర్తింపు ఉంది. ఐఓసి ప్రధాన లక్ష్యం ఇస్లామిక్ విలువలను పరిరక్షించటం, సభ్య దేశాల సార్వభౌమాధికారం, స్వాతంత్ర్యాన్ని కాపాడటం, ప్రపంచ శాంతి భద్రతకు దోహదపడటం. కానీ వీటిలో ఏ ఒక్కటి ఐఓసి చేసింది లేదు. పైగా ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్పై విషం చిమ్మటమే విధిగా పనిచేస్తూ ఉంటుంది. అది కూడా ప్రపంచ అశాంతికి కారణమైన ఉగ్రదేశం పాకిస్తాన్కు మద్దతుగా. ఇప్పుడు కూడా మరోసారి అదే చేసింది. పాకిస్తాన్కు మద్దతుగా నిలిచి భారత్కు మరో శత్రువుగా మారిన టర్కీ వేదికగా మన దేశంపై విషం చిమ్మింది. ఇంతకు టర్కీ కేర్ ఆఫ్గా జరిగిన ఐఓసి భేటీ సీక్రెట్స్ ఏంటి? ఈ మొత్తం వ్యవహారంలో ఐఓసి వెనకుండి టర్కీ ఎలాంటి కుట్రలు చేస్తోంది? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. పశ్చిమాసియా ఉద్రిక్తతల నేపథ్యంలో టర్కీలో జరిగిన ఐఓసి విదేశాంగ మంత్రుల 2 రోజుల సదస్సులో అనేక అంశాలపై భారత వ్యతిరేక వ్యాఖ్యలు వెలువడ్డాయి. భారత ముస్లింలు సామాజిక వివక్షకు గురవుతున్నారని ఈ సమావేశంలో విమర్శ వినవచ్చింది. భారత్ పాక్ సింధు జలాల ఒప్పందంతో పాటు ద్వైపాక్షిక ఒప్పందాలన్నింటినీ కట్టుబడాలని, వివాదాస్పద అంశాలన్నింటినీ విస్తృత చర్చల ద్వారా శాంతియుతంగా పరిష్కరించుకోవాలని తేల్చింది ఐఓసి. ఈ ప్రకటనే ఇండియా ఆగ్రహానికి కారణమైంది. ఐఓసి విదేశాంగ మంత్రుల సదస్సులో భారత్కు వ్యతిరేకంగా చేసిన అనవసర వాస్తవ విరుద్ధమైన ప్రస్తావనల్ని మేము నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నామని విదేశాంగ శాఖ తేల్చి చెప్పింది. ఇదే సమయంలో ఐఓసి డబుల్ స్టాండ్ను ప్రశ్నించింది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని గుర్తించడంలో, ముఖ్యంగా పహల్గాం ఉగ్రదాడిని ఎండగట్టడంలో ఐఓసి విఫలమైందని, సంకుచిత రాజకీయాలకు వేదిక అయిందని ఎద్దేవా చేసింది భారత్. జమ్మూ కాశ్మీర్తో సహా భారత్కు సంబంధించిన అంతర్గత వ్యవహారాలపై వ్యాఖ్యానించే హక్కు ఐఓసీకి లేదని స్పష్టం చేసింది. నిజానికి భారత అంతర్గత వ్యవహారాల్లో ఐఓసీ తలదూర్చడం ఇదే తొలిసారి కాదు. గతంలో చాలా సందర్భాల్లో భారత్ను బ్లేమ్ చేసే విదేశాంగ శాఖ చేతిలో చావు దెబ్బలు తింది. భారత్లో ముస్లింల హక్కులు, పౌరసత్వ సవరణ చట్టము, కశ్మీర్ వివాదము తదితర విషయాల్లో పాక్కు మద్దతుగా నిలుస్తూ భారత్ను బ్లేమ్ చేసే ప్రయత్నం చేసింది. కానీ ప్రస్తుత విమర్శల వెనుక అసలు కుట్ర టర్కీదే. ఎందుకంటే ఐఓసీ విదేశాంగ మంత్రుల సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది ఆ దేశమే. పైగా భారత్ పాకిస్తాన్ మధ్య ఘర్షణల్లో ఎర్డోగన్ సర్కార్ నేరుగా జోక్యం చేసుకుంటోంది. అంతెందుకు, భారత్తో యుద్ధంలో వందల డ్రోన్లు ఇచ్చింది కూడా. అక్కడితో ఆగలేదు. మంచైనా చెడైనా తాను పాకిస్తాన్ వెంటే నడుస్తానని ఎర్డోగన్ తేల్చి చెప్పాడు. ఇప్పుడు ఐఓసీ విదేశాంగ మంత్రుల సమావేశంలో భారత్కు వ్యతిరేకంగా ప్రకటనలు ఇచ్చేలా ప్రోత్సహించాడు. భారత్లో ముస్లింలు సామాజిక వివక్షతకు గురవుతున్నారని, సింధు జలాల ఒప్పందం సహా పాకిస్తాన్తో అనేక వివాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలంటూ భారత్కే నీతులు చెప్పే ప్రయత్నం చేశాడు. భారత్పై ఎర్డోగన్ ఈ రేంజ్లో రెచ్చిపోవటానికి బలమైన కారణం ఉంది. భారత్తో యుద్ధంలో పాకిస్తాన్కు ఆయుధ సహాయం చేసిన తర్వాత టర్కీ టార్గెట్గా మోడీ సర్కార్ యాక్షన్ మార్చేసింది. మొదట భారతీయుల బాయ్కాట్ దెబ్బ టర్కీని షేక్ చేస్తే, ఆ తర్వాత టర్కీ శత్రు దేశాలతో భారత గేమ్ స్టార్ట్ చేసింది. టర్కీ శత్రు దేశాలు గ్రీస్, ఆర్మేనియాలకు ఆయుధాలిస్తున్న మోదీ సర్కార్ రీసెంట్గా సైప్రస్ కేర్ ఆఫ్గా ఎర్డోగన్ మైండ్ బ్లాంక్ అయ్యే స్ట్రాటజీని తెరపైకి తీసుకొచ్చింది. సైప్రస్ విషయంలో స్వయంగా ప్రధాని మోదీనే రంగంలోకి దిగారు. టర్కీ, సైప్రస్ రెండింటి మధ్య తీవ్ర వైరం ఉంది. 1974లో సైప్రస్ మీద దాడి చేసిన టర్కీ ఆ దేశంలో మూడో వంతు భూభాగాన్ని ఆక్రమించుకుంది. అప్పటి నుంచి టర్కీ అంటే సైప్రస్కు ఏమాత్రం గిట్టదు. అలాంటి సైప్రస్కు ప్రధాని మోదీ వెళ్లటం, అది కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత చేపట్టిన తొలి విదేశీ పర్యటన ఇదే కావటం ఎర్డోగన్కు ప్రశాంతత కరువయ్యేలా చేసింది. వివరంగా చెప్పాలంటే, నా శత్రువుతో నువ్వు చెలిమి చేస్తే నీ శత్రువుతో నేను దోస్తీ చేస్తానని టర్కీకి బలంగా సంకేతాలు ఇచ్చారు. టర్కీ గనుక తన జోలికి వస్తే భారత్ తనకు అండగా ఉంటుందనే భరోసాను సైప్రస్కు ఇచ్చారు. అందుకే ఐఓసీని అడ్డు పెట్టుకుని ఇండియాపై విషం చిమ్మే ప్రయత్నం చేశాడు. కానీ ఈ విషయంలో ఎర్డోగన్ ఎప్పటికీ విజయం సాధించలేదు.